అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిలో భూ కబ్జాదారులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో భారీ స్థాయిలో వందల వేల కోట్లు అవినీతికి పాల్పడతా ఉన్నారు. కృష్ణానదికి ఆనుకోనున్నటువంటి భూములు వందల సంవత్సరాల నుంచి ఆ భూములు, కృష్ణానది ఆనుకొని ఉన్నటువంటి భూములు నదిలో కలిసిపోతే ఓన్లీ డాక్యుమెంట్ని అడ్డం పెట్టుకొని అక్కడ భూములు లేకపోయినప్పటికీ కూడా ఎస్ఐండ్ పట్టాలకు సంబంధించినటువంటి భూములు కానివ్వండి, రిజిస్ట్రేషన్ పట్టాలకు సంబంధించినటువంటి భూములు కానివ్వండి, భూములు లేకపోయినప్పటికీ కూడా డీకే పట్టాలని చూపిస్తూ ఎప్పుడో వందల వందల సంవత్సరాల్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్లను చూపిస్తూ రెవెన్యూ వ్యవస్థలను, సిఆర్డిఏ వ్యవస్థలను పూర్తి స్థాయిలో మేనేజ్ చేస్తూ కోట్ల రూపాయలు అధికారులకు చేతులు మారుతూ భారీ స్థాయిలో వేల కోట్లు అవినీతి అమరావతి కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఎస్ఐన్ రైతులను, పేద దళిత ఎస్ఐన్ రైతులకు పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతూ ఉంది. ఎస్ఐన్ రైతులను మోసం చేస్తూ ఈ మధ్య కాలంలో ఈ ప్రాంతంలో పది సంవత్సరాలు MLAగా అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, ఇక్కడ నేను మంత్రిగా పనిచేశాను, అరే ఎవరెవరో బయట నుండి వచ్చి ఇక్కడ వందల కోట్లు వేల కోట్లు సంపాదిస్తున్నారు అనుకున్నాడేమో తెలియదు, కానీ ఈయన యొక్క మనుషులను, ఈయన యొక్క బినామీలను రాయపూడి లంక నుంచి మందడం లంక వరకు తిప్పుతూ సిఆర్డిఏ ఆఫీసులకు, రెవెన్యూ ఆఫీసులకు ఆయన మనుషులను పంపిస్తూ ఎక్కడెక్కడ లంక భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయో, ఎక్కడెక్కడ భూములను కబ్జా చేయటానికి అనువైనటువంటి ల్యాండ్స్ ఉన్నాయో వాటన్నిటిని ఐడెంటిఫికేషన్ చేయించి లంకల్లో ఒక నల్ల త్రాసులాగా ఆయన తిరుగుతూ, ఆయన కన్నేస్తూ భారీ స్థాయిలో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు లంక భూముల్లో అవినీతికి పాల్పడతా ఉన్నాడు. రాయపూడి లంక నుంచి మందడం లంక వరకు టార్గెట్ చేస్తూ దళితులను మోసం చేసేటువంటి ఆ ప్రక్రియకు ఆయన తెరదీశాడు. డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీకు ఇక్కడ చాలా అనుభవం ఉంది, ప్రతి ప్రతి అంగుళం అంగుళం కూడా మీకు ఇక్కడ ఎస్ఐండ్ భూముల మీద పూర్తి స్థాయిలో పరిజ్ఞానం ఉంది. కానీ ఆ పరిజ్ఞానానికి మీరు ఇక్కడ అవినీతికి పాల్పడేదానికో, లేకపోతే ఇక్కడ ఎస్ఐండ్ దళిత రైతులను మోసం చేసేదానికో కాకుండా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎస్ఐని పేద దళిత రైతులకు ఏదన్నా ఉపయోగపడే పని చేయండి తప్ప ఇక్కడ మీరు అవినీతికి పాల్పడితే పొద్దున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మీ మీద ఎంక్వైరీ చేయిస్తాము. మీరు ఏదైతే తిని ఇప్పుడు వందల కోట్లు వేల కోట్లు సంపాదించాలని మీరు ప్రణాళికలేసి మీరు ముందుకెళ్తున్నారో, దాని ఫలాలు మీరు అనుభవిస్తూ ఉన్నారో, మీరు మీరు తిన్నదానికి వడ్డీతో సహా ఖచ్చితంగా కక్కిస్తాము, కట్టిస్తాము. ఎవరైతే మీ బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.